చేతిలో అధికారం ఉంది కదా అని TDP కేంద్ర కార్యాలయంపై వైసీపీ కార్యకర్తలు, రౌడీ షీటర్లు సామూహికంగా దాడి చేశారు. 2021 సంవత్సరం అక్టోబర్ 19న ఇక్కడ మంగళగిరి సమీపంలోని TDP కేంద్ర కార్యాలయంపై ఈ దాడి జరిగింది. అప్పుడు TDP నేతలు ఫిర్యాదు చేసినా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. 2.5 సంవత్సరాల తర్వాత ఈ ఘటనపై దర్యాప్తు మొదలైంది. ప్రభుత్వం మారి TDP అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంఘటనపై పోలీస్ శాఖలో కదలిక రావడంతో ఆ పాపం చేసిన వారు హడలిపోతున్నారు. గత 2 రోజులుగా పోలీస్ అధికారులు TDP కేంద్ర కార్యాలయానికి వచ్చి దాడికి ప్రత్యక్ష సాక్షులు, ఆ దాడిలో గాయపడిన కార్యాలయ సిబ్బంది, పార్టీ నేతల స్టేట్మెంట్లను రికార్డు చేసుకుంటున్నారు. ఒక రాజకీయ పార్టీ ప్రధాన కార్యాలయంపై మరో పార్టీ దాడికి దిగడం ఇదే ప్రథమం కావడంతో ఈ సంఘటన పెద్ద సంచలనం కలిగించింది. మంగళగిరి మాజీ MLA Alla Ramakrishna Reddy, YCP MLC Lella Appireddy, Vijayawada తూర్పు వైసీపీ కన్వీనర్ దేవినేని అవినాష్ అనుచరగణం ఈ దాడిలో పాల్గొన్నట్లు సీసీటీవీ ఫుటేజ్లలో ఉంది. TDP కార్యాలయం నుంచి సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని అనుమానితులు, సూత్రధారుల పని పట్టేందుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. దీంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ దారుణానికి పాల్పడిన వారెవరనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. వాహనాల్లో రాడ్లు, కర్రలు, రాళ్లు పట్టుకుని వచ్చిన వైసీపీ కార్యకర్తలు TDP కార్యాలయ గేట్లు విరగ్గొట్టుకుంటూ లోపలికి వచ్చి కుర్చీలు, బల్లలు, అద్దాలు విరగ్గొట్టి విధ్వంసం సృష్టించారు. అసలేం జరుగుతుందో తెలుసుకునే లోపే కార్యాలయం అస్తవ్యస్తమైంది. ఆందోళనకారులను అడ్డుకోవడానికి ప్రయత్నించిన TDP కార్యకర్తలు, కార్యాలయ సిబ్బంది కూడా గాయపడ్డారు. రాష్ట్రంలో గంజాయి వాడకం విపరీతంగా పెరిగిపోయిందని TDP చేసిన విమర్శపై వైసీపీ అగ్రనేతలు ఈ విధంగా ఆగ్రహించారు. నేతలు పురికొల్పడంతో వైసీపీ కార్యకర్తలు, కొందరు రౌడీ షీటర్లు కలిసి వచ్చి ఈ దాడికి పాల్పడ్డారని అప్పట్లో తెలుగుదేశం నేతలు ఆరోపించారు. ఈ సంఘటన రాష్ట్రంలో తీవ్ర కలకలం కలిగించినా వైసీపీ అధికారంలో ఉండటంతో పోలీసులు అప్పట్లో దీనిని పట్టించుకోలేదు. chandrababu సీఎం కావడంతో ఈ దాడి ఘటనలో కీలక సూత్రధారుల అరెస్టుకి రంగం సిద్ధమవుతోంది. విషయం తెలియగానే అనుమానితుల్లో కొందరు రాష్ట్రం వదిలిపోయారని ప్రచారం జరుగుతోంది. ఈ దాడి ఘటనను అటు cm chandrababu, ఇటు హోంమంత్రి అనిత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాబోయే రోజుల్లో బాధ్యుల్ని అరెస్టు చేయడం ఖాయంగా కనిపిస్తోంది.